మన ముందిప్పుడు ఒక చిన్న సంభాషణ ఉందండి.
అవును.
ఇద్దరు స్నేహితుల మధ్య జరిగింది. రాము ఇంకా గోపి. ఒక ఆదివారం ఏం చేద్దామని మాట్లాడుకుంటున్నారు. ఒకరి ప్లానేమో షాపింగ్, సినిమా.
చాలా సాధారణమైన ప్లాన్.
అవును. కాని ఇంకొకరి ప్లానేమో పూర్తిగా వేరు. పైకి చూస్తే ఇదొక మామూలు గొడవలాగే అనిపిస్తుంది కదా?
స్నేహితుల మధ్య జరిగేదే.
జరిగేదే. కాని ఈ చిన్న మాటల వెనుక అసలు ఏం జరుగుతోంది? ఇందులో మనకు తెలియని లోతైన విషయాలేమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి.
పదండి, ఈ సంభాషణ లోతుల్లోకి వెళ్ళి చూద్దాం.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన సంభాషణ. సంభాషణ మొదలవడమే గోపి చాలా ఉత్సాహంగా అడుగుతాడు.
ఏమని?
ఈ ఆదివారం విజయవాడ వెళ్దాంరా, కొత్త సంవత్సరం కదా, రాజ్ థియేటర్లో కొత్త సినిమా పడింది, చూసి అప్పుడే బట్టలు కూడా కొనుక్కుందాం అని.
చాలా simple, straight forward plan.
Exactly.
నిజమే, ఇందులో వింతేమీ లేదు. కొత్త సంవత్సరం, పండగ వాతావరణం, స్నేహితుడితో సినిమా, షాపింగ్. నాకు తెలిసి చాలా మందికి ఇదొక పర్ఫెక్ట్ సండే ప్లాన్.
కరెక్ట్. గోపి అడిగిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఇది ఈ తరం ఆలోచనా విధానానికి ఒక అద్దం పడుతుంది.
అంటే ఈ పండగ అంటేనే ఒక సెలబ్రేషన్.
అవును, ఆ సెలబ్రేషన్ అంటేనే బయటకు వెళ్లడం, ఎంజాయ్ చేయడం.
ఖచ్చితంగా.
ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఒక సాంప్రదాయ సందర్భాన్ని, అంటే కొత్త సంవత్సరాన్ని ఆధునిక వినియోగదారుల సంస్కృతితో ఎలా కలుపుతున్నాడో చూడాలి.
ఓ.
ఆనందమనేది ఇప్పుడు ఒక వస్తువును కొనడంలోనో ఒక వినోదాన్ని చూడటంలోనో వెతుక్కుంటున్నాం.
అంటే ఇన్స్టంట్ గ్రాటిఫికేషన్ అంటారే, అది.
అదే, తక్షణ సంతృప్తికి సంబంధించిన విషయం. గోపి ప్రపంచం చాలా క్లియర్గా ఉంది: సరదా, వినోదం, వస్తువులు.
అయితే ఇక్కడే కదా అసలు కథ మలుపు తిరుగుతుంది.
అవును.
ఎందుకంటే రాము వెంటనే నా కుదరదురా గోపి అని తేల్చేస్తాడు. నాకిక్కడే కొంచెం ఆశ్చర్యం వేసింది. స్నేహితుడు అంతలా అడుగుతుంటే వెంటనే కుదరదు అని చెప్పేశాడు.
గోపి కూడా ఊరుకోలేదు.
ఊరుకోలేదు. ఆ రోజు ఏం పనుందేటి, నాతో రావొచ్చుగా అని మళ్ళీ అడిగాడు.
అవును, ఇక్కడే అసలు విషయం బయటపడింది. రాము ఎందుకు కుదరదు అన్నాడు.
అదే.
ఏదో పనుంది అనలేదు. అతను చెప్పిన కారణం పూర్తిగా వేరే ప్రపంచానికి సంబంధించింది.
ఏంటది?
అతను మన కోదండరామాంజనేయ స్వామివారి దేవస్థానములో పునర్వసు నక్షత్రం సందర్భంగా జరిగే అన్నదానం, భజన కార్యక్రమానికి వెళ్తున్నానని చెప్పాడు.
వావ్! ఒక్కసారిగా సంభాషణ టోన్ మొత్తం మారిపోయింది.
కంప్లీట్గా.
ఒకవైపు షాపింగ్ మాల్, సినిమా థియేటర్.
మరోవైపు దేవాలయం, అన్నదానం, భజన. ఇవి రెండు వేర్వేరు ప్రపంచాలు.
ఇది కేవలం ఒక నో చెప్పడం కాదు, ఇది ఒక ప్రత్యామ్నాయ ప్రపంచాన్ని చూపించడం లాంటిది.
మీరు చాలా బాగా చెప్పారు. అది కేవలం ఒక నో కాదు, it's a reframing.
Reframing.
అవును. రాము గోపీ ప్లాన్ను తప్పుపట్టలేదు. సినిమా చూడటం, షాపింగ్ చేయటం చెడ్డవే అని అతను అనలేదు.
అనలేదు.
కేవలం తా ప్రాధాన్యత వేరు అని చెప్పాడు. అంతేకాదు, పండక్కి బట్టలు తర్వాత కొనుక్కోవచ్చు, ఏమంటావు అని చాలా సున్నితంగా అడిగాడు.
ఆ, అందే ఇక్కడ రాము ఏం చేస్తున్నాడంటే?
అతను భౌతిక వస్తువుల విలువ తాత్కాలికం, కానీ ఆధ్యాత్మిక అనుభవం, చేసే సేవ శాశ్వతం అనే ఒక పెద్ద ఫిలాసఫీని చాలా సింపుల్గా చెప్పేస్తున్నాడు.
అంతే ఇది ఒక రకమైన నెగోసియేషన్ అంటారా?
ఖచ్చితంగా.
నీ ప్లాన్ బాగా లేదు అని తిరస్కరించడం కాకుండా, ఇదిగో నా దగ్గర ఇంకా మంచి ప్లానుంది, ఇది మన ఇద్దరికీ సరిపోతుంది అని చెప్పడం లాంటిదా?
ఎగ్జాక్ట్లీ. ఇదొక అద్భుతమైన సంపేయగార్న తాక్తిక. అతను గోపీని దూరం పెట్టట్లేదు.
పైగా ఆహ్వానిస్తున్నాడు.
అవును, కుదిరితే నువ్వు రావచ్చుగా అని తన ప్రపంచంలోకి ఆహ్వానిస్తున్నాడు. ఇది చాలా ముఖ్యం.
నిజమే.
తన ఆనందంలో, తన విలువల్లో స్నేహితుడిని కూడా భాగం కమ్మనడుగుతున్నాడు. చాలా స్నేహాల్లో ఇలా జరగదు.
జరగదు.
ఒకరు వద్దంటే సరేలే నీ ఇష్టం అని వదిలేస్తారు. కాని రాము అలా చేయలేదు. అతను వాళ్ళ స్నేహాన్ని నిలబెట్టుకుంటూనే తన విలువలను కూడా గౌరవించుకున్నాడు.
సరే, రాము తన వైపు నుండి ఒక బలమైన ప్రతిపాదన చేశాడు. నేనైతే గోపి కొంచెం నిరాశ చెందుతాడేమో అనుకున్నాను.
లేదా అదేంట్రా ఎప్పుడూ గుడి గోపురం అంటావని అంటాడేమో అని.
అవును, కాని అతను స్పందించిన తీరు, అబ్బా, నేనస్సలు ఊహించలేదు. నిజంగా షాక్ అయ్యాను.
అవును, గోపీ స్పందన ఈ సంభాషణకే హైలైట్.
హైలైట్.
అతనొక్క క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే సరేరా, ఆ విషయం ముందే చెప్పొచ్చుగా, టెంపుల్ ఫస్ట్ ఎనీథింగ్ నెక్స్ట్ అన్నాడు.
Temple first, anything next.
ఈ ఒక్క వాక్యం చాలు.
ఆ మాటలో ఎంత పవరుందో.
వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం ఎంత బలమైనదో చెప్పడానికి.
మొదట సినిమా, షాపింగ్ అంటూ పూర్తిగా లౌకిక ప్రపంచంలో ఉన్న గోపి గుడి అనే మాట వినగానే
ఒక్క క్షణంలో తన ప్రాధాన్యతలన్నింటినీ పక్కన పెట్టేశాడు.
ఎందుకిలా? కేవలం స్నేహితుణ్ణి నిరాశపరచకూడదనా, లేక ఇంకేమైనా కారణముందా?
ఇక్కడ రెండు మూడు విషయాలు గమనించాలి. మొదటిది అతని భాష.
భాష.
టెంపుల్ ఫస్ట్ ఎనీథింగ్ నెక్స్ట్ అనేది ఇంగ్లీషు, తెలుగు కలిపి మాట్లాడటం. అంటే కోడ్ స్విచింగ్.
ఓ అవును.
ఇది ఆధునిక యువత తమ సంప్రదాయ విలువలను ఎలా ఓన్ చేసుకుంటున్నారనే దానికి ఒక ఉదాహరణ.
ఎలా?
దేవాలయమే ప్రథమం, మిగతావన్నీ తదనంతరం అని పాతకాలంలా మాట్లాడితే
కొంచెం పాత చింతకాయ పచ్చడ్లా అనిపించొచ్చు.
అనిపించొచ్చు. కాని ఇలా మాట్లాడడం ద్వారా అతను ట్రెడిషనల్గా ఉంటూనే మోడర్న్గా కనిపిస్తున్నాడు. ఇది వాళ్ళ తరానికి తమ నమ్మకాలను వ్యక్తపరిచే ఒక కొత్త భాష.
అది నిజమే. అంటే తమ మూలాలకు కట్టుబడి ఉంటూనే తమ ఐడెంటిటీని కాపాడుకునే ప్రయత్నం లాంటిది.
కరెక్ట్.
కాని కేవలం ఈ ఒక్క కారణంతోనే అతను తన ప్లాన్ను మార్చుకున్నాడంటే నేను నమ్మను.
మీరు కరెక్ట్. రెండో, ఇంకా ముఖ్యమైన కారణం ఉంది.
ఏంటది?
అతను కేవలం రాము కోసం ఒప్పుకోలేదు. ఆ తర్వాత అతను చెప్పిన మాటలు చూడండి.
ఏం చెప్పాడు?
నాకా టెంపులంటే చాలా నమ్మకం ఉంది. స్వామి చాలా పవర్ఫుల్. ఏదైనా అనుకుంటే అవ్వాల్సిందే.
ఓ, ఇది అసలు విషయం.
ఇదే అసలు విషయం. గోపీ నిర్ణయం వెనుక ఉన్నది స్నేహం మాత్రమే కాదు, ప్రగాఢమైన విశ్వాసం.
ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. అంటే రాము కేవలం ఒక కొత్త సమాచారాన్ని ఇచ్చాడు అంతే.
అంతే.
ఆ సమాచారం వినగానే గోపీలో నిద్రాణంగా ఉన్న నమ్మకం బయటకు వచ్చింది.
ఎస్.
ఇది Ramu plan versus Gopi plan కాదు. ఇది గోపి ప్లాన్ వర్సెస్ గోపి నమ్మకం.
అద్భుతంగా చెప్పారు.
చివరికి నమ్మకమే గెలిచింది.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ గెలుపు ఓటములు లేవు. ఒక ఉన్నతమైన ప్రత్యామ్నాయం దొరికినప్పుడు మామూలు ప్రత్యామ్నాయాన్ని వదులుకోవడం లాంటిది. వాళ్ళిద్దరి మధ్య ఒక ఉమ్మడి విశ్వాసమనే బలమైన పునాది ఉంది. అందుకే రాము చెప్పగానే గోపీలో ఎలాంటి సంఘర్షణ లేదు.
అవును.
ఇది మన స్నేహితులతో జరిగేదే. ఒక ఫ్రెండు జిమ్కెళ్దాంరా అంటే మనం వదిలే బద్ధకంగా ఉంది అంటాం.
అంటాం.
కానీ అదే ఫ్రెండ్ హాట్ హాట్ బిర్యానీ తిందాంరా అంటే దుప్పటదీసి పక్కన పడేసి పదా అంటాం.
<laughs> నిజమే.
ఎందుకంటే ఆ బిర్యానీ అనేది మనిద్దరికీ ఇష్టమైన కామన్ గ్రౌండ్. ఇక్కడ ఆ కోదండరామాంజనేయ స్వామి ఆలయం వాళ్ళిద్దరికీ ఆ బిర్యానీ లాంటిది.
చాలా మంచి పోలిక. అంటే బయటకు వారి ప్రాధాన్యతలు వేరుగా కనిపించినా లోపల వాళ్లను కలిపి ఉంచే శక్తి ఈ ఉమ్మడి నమ్మకమే.
అదే.
సంభాషణ మొదలైన తీరుకి ముగిసిన తీరుకి ఎంత తేడా ఉందో కదా! ఒక సాధారణ వీకెండ్ ప్లాన్తో మొదలై
ఒక ఉమ్మడి ఆధ్యాత్మిక యాత్రకు సిద్ధమవడంతో ముగిసింది.
ఈ మార్పు కేవలం కొన్ని వాక్యాల్లోనే జరిగిపోయింది.
ఇది వారి మధ్య ఉన్న అవగాహన స్థాయిని, వాళ్ల స్నేహం ఎంత లోతైనదో చూపిస్తుంది. పైకి కనిపించే తేడాల కంటే వాళ్లను కలిపి ఉంచే అంశాలే ఎక్కువ శక్తివంతమైనవి.
అంతా బాగానే ఉంది. ఇద్దరూ కలిసి గుడికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కాని సంభాషణ ముగింపులో ఒక చిన్న ఆసక్తికరమైన విషయం జరిగింది.
ఆ పలకరింపులు.
అవును. గోపి జై శ్రీరామ్ అంటాడు, దానికి రాము హరేకృష్ణ అని బదులిస్తాడు.
ఆ.
అంతా ఒకటే అనుకున్నప్పుడు ఈ చిన్న తేడా ఎందుకొచ్చింది? ఇది ఏదైనా విభేదాన్ని సూచిస్తుందా? లేక నేను మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నానా?
లేదండి, లేదు. మీరు చాలా ముఖ్యమైన పాయింట్ పట్టుకున్నారు. ఇది విభేదం కాదు, వైవిధ్యం.
వైవిధ్యమా?
అవును. ఇక్కడే మన సంస్కృతిలోని గొప్పతనం కనిపిస్తుంది. ఇద్దరూ దైవభక్తిని ప్రదర్శిస్తున్నా వారు స్మరించుకున్న నామాలు వేరు.
అవును. జై శ్రీరామ్ అంటే రాముడు, హరేకృష్ణ అంటే కృష్ణుడు.
కరెక్ట్.
అంటే వాళ్ల ఇష్ట దైవాలు వేరా. వాళ్ళు వెళ్తుంది కోదండరామాంజనేయస్వామి గుడికి కదా?
అవును, రాముడు గుడికి.
అలాంటప్పుడు హరే కృష్ణ అనడంలో ఆంతర్యమేంటి?
హిందూ ధర్మంలో ఇష్టదైవముల ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అంటే దేవుడి యొక్క అనంత రూపాల్లో మనకు నచ్చిన, మనకు దగ్గరగా అనిపించిన ఒక రూపాన్ని ఎక్కువగా ఆరాధించటం.
ఓకే.
ఇద్దరూ వెళ్తున్నది రాముడి గుడికేనా? గోపి రాముడిని స్మరించుకున్నాడు, రాము కృష్ణుడిని స్మరించుకున్నాడు. ఇది వాళ్ల వ్యక్తిగత భక్తిని సూచిస్తుంది.
అంటే ఒకే గమ్యానికి చేరడానికి వేర్వేరు మార్గాలెంచుకోవడం లాంటిదా?
సరిగ్గా చెప్పారు. ఈ చిన్న తేడా వారి మధ్య ఎలాంటి అడ్డుగోడని సృష్టించలేదు.
భిన్నత్వంలో ఏకత్వం లాంటిది. దేవుణ్ణి ఏ పేరుతో పిలిచినా అంతిమంగా చేరేది ఒకే చోటికి అనే నమ్మకం.
అవును.
ఈ చిన్న వ్యత్యాసం వాళ్ల ఐక్యతను దెబ్బతీయలేదు. బదులుగా వాళ్ల విశ్వాసంలో ఉన్న స్వేచ్ఛను, వైవిధ్యాన్ని చూపిస్తుంది.
అవును.
ఇది కేవలం ఒక పలకరింపు కాదు, అది వారి విశ్వాస వ్యవస్థ ఎంత పరిణితి చెందినదో చూపిస్తుంది.
అంటే నేను నమ్మేదే గొప్ప అనే భావన లేదు.
లేదు. నీ నమ్మకం నీది, నా నమ్మకం నాది, కాని మనిద్దరి మార్గం ఒకటే అనే పరిపక్వత వాళ్లలో కనిపిస్తోంది.
కాబట్టి మనం ఒక మామూలు ఆదివారం ప్లాన్తో మొదలుపెట్టి
స్నేహం, ఆధునికత, సంప్రదాయం,
వ్యక్తిగత ప్రాధాన్యతలు,
ఉమ్మడి నమ్మకాలు,
చివరికి విశ్వాసంలోని వైవిధ్యం.
వీటన్నింటినీ దాటుకుని వచ్చాం. కేవలం కొన్ని లైన్ల సంభాషణలో ఇంత డ్రామా, ఇంత ఫిలాసఫీ దాగి ఉంటుందని నేననుకోలేదు.
మన రోజువారీ జీవితం ఇంతే, మనం దాన్ని గమనించం అంతే. ఈ సంభాషణ నుండి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
ఏంటవి?
భౌతిక ప్రపంచంలోని ఆకర్షణలు, అంటే సినిమాలు, షాపింగ్ లాంటివి, తాత్కాలిక ఆనందాన్నిస్తాయి.
నిజమే.
కాని అన్నదానం వంటి సేవా కార్యక్రమాలు, భజన వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇచ్చే సంతృప్తి వేరు. అది అంతర్గతమైనది. ఆ అంతర్గత శాంతికి, సంతృప్తికి ప్రాధాన్యత ఇవ్వడం అనే అంశం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది.
ఇంకొక ముఖ్యమైన విషయం నాకనిపించింది.
చెప్పండి.
ఇద్దరు స్నేహితులు ఒకరి విలువల పట్ల మరొకరు చూపించుకున్న గౌరవం.
అవును, అది చాలా ముఖ్యం.
రాము గోపిని నువ్వెప్పుడూ ఇలాగే ఉంటావా అని విమర్శించలేదు. గోపి రాముని పాతకాలం మనిషివి అని ఎగతాళి చేయలేదు.
ఒకరి అభిప్రాయాన్ని మరొకరు గౌరవించుకుంటూ చివరికి ఇద్దరికీ ఆనందాన్నిచ్చే ఒక ఉమ్మడి మార్గాన్ని ఎంచుకున్నారు.
ఇది ఆరోగ్యకరమైన స్నేహానికి అసలైన నిర్వచనం.
ఆధునిక జీవితంలో మన ముందు ఎన్నో ఎంపికలు ఉంటాయి. మన సమయాన్ని, డబ్బును, శక్తిని దేనికి వెచ్చించాలి అనే ప్రశ్న ప్రతిరోజూ మనల్ని వెంటాడుతోంది.
అవును.
ఈ సంభాషణ మనకొక దిక్సూచిలా పనిచేస్తుంది. తక్షణ ఆనందం వెనుక పొరుగెత్తాలా, లేక దీర్ఘకాలిక సంతృప్తిని, అంతర్గత శాంతిని వెతుక్కోవాలా అనే ప్రశ్నను మన ముందుంచుతుంది.
రాము, గోపి వాళ్ల సమాధానాన్ని కనుక్కున్నారు.
వాళ్ళు కనుక్కున్నారు.
చివరిగా ఈ సంభాషణ మనందర్నీ ఆలోచింపజేస్తుంది. ఇది కేవలం రాము గోపీల కథ కాదు, ఇది మన కథ కూడా.
అవును, అందుకే ఈ సంభాషణ విన్న తర్వాత మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒకటుంది.
ఏంటది?
మన జీవితంలోనే చిన్న చిన్న సంభాషణలు, మనం తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు మన అంతర్గత విలువల గురించి, మనం నిజంగా దేనికి ప్రాముఖ్యత ఇస్తామనే దాని గురించి ఎంత లోతైన సత్యాలను బయటపెడతాయి.
అంటే మన దినచర్యలో, మన స్నేహితులతో మాట్లాడే మాటల్లో, మన ప్లాన్స్లో
మన నిజమైన స్వరూపం దాగి ఉంటుంది. దానిని మనం గుర్తిస్తున్నామా లేదా అన్నదే ప్రశ్న.